తాళ్ళరేవు మండలం కోరంగి, నీలపల్లి, జార్జీపేట, పోలేకుర్రు, తాళ్ళరేవు గ్రామపంచాయతీలలో కోటి సంతకాల సేకరణ, రచ్చబండ కార్యక్రమాలు జరిగాయి. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం కోరంగి చిన్నబొడ్డు వెంకటయ్య పాలెంలో వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో జరిగిన మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ, రచ్చబండ కోటి సంతకాల సేకరణ కార్యక్రమాలు వైఎస్ ఎంపీపీ కోపనాది నాగరాజు అధ్యక్షతన జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథిగా మాజీ శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, రాష్ట్ర నాయకులు పితాని బాలకృష్ణ, కాశీముని కుమారి, సత్యనారాయణ, జిల్లా పరిషత్ సభ్యులు తొమ్మిటి శామ్యూల్ సాగర్, అంకాడి అంజిబాబు, ఉంగరాల సంతోష్, కాల వెంకటరమణ, సంగాడి శ్రీనులు పాల్గొని మాట్లాడారు. ఈ సభకు స్థానిక గ్రామ సర్పంచులు పెయ్యల మంగేష్, శ్రీనివాస్, వెంటపల్లి నూకరాజు, పంపిన రామకృష్ణ, రెడ్డిబాబు, ఎంపీటీసీలు రత్నకుమారి, బళ్ల సంధ్యారాణి, నందికోడ శ్రీదేవి, శ్రీమన్నారాయణ, భీమాబాయి, రేకడి నరసింహమూర్తి, రేవు మల్లేశ్వరి, ఉప సర్పంచులు భైరవమూర్తి, విత్తనాల రామకృష్ణ, పేర్ని ఆదినారాయణమూర్తి, వార్డు సభ్యులు రేకాడి వెంకటేశ్వర్లు, పార్టీ అధ్యక్షుడు కాద గోవింద్ కుమార్, మోక మధుబాబు, కాశీ లక్ష్మణస్వామి, పొన్నాడ చంటి, పెట్ల సూర్యనారాయణ, రాజు, దడాల జగదీష్, రేవు నాగేశ్వరరావు, రెడ్డి సతీష్, రెడ్డి నాగు, వెంటపల్లి వాసంతి, కొల్లు శ్రీనివాస్, కొప్పిశెట్టి వెంకట్, పందిపల్లి రాజేష్లు పాల్గొన్నారు.
దయచేసి అందరూ కూడా ఒక సైలెంట్ ఉంటే మన ఎమ్మెల్యే గారు మాట్లాడతారు. సన్మాన కార్యక్రమాలు అంటే తర్వాత చూడొచ్చు. దయచేసి మీరు ఎవరు కూడా అన్నిటిగా భావించొద్దు.
నేనున్నాను అని అంటే అది మామూలు విషయం కదా. ఒక మాజీ ఓడిపోయిన ఎమ్మెల్యే ఒక ఊళ్ళోకి వస్తే 10 మంది ఉండరు. అలాంటిది మీ అందరూ ఒక కుటుంబ సభ్యుడు వచ్చినట్టుగా అది అది ఒక్కరిలోని కూడా దీనికి వడ్డీతో సహా భగవంతుడు మనం చేసిన మంచి ఎక్కడికి పోదు కదా. ఈ ఓటమి అనేది కొద్ది కాలమే, మళ్ళీ భగవంతుడు నా చేతుల మీదుగా మీ అందరికీ వడ్డీతో సహా తప్పనిసరిగా కదా. ఒక మాట సాయం తప్పితే ఏముండదని మీకు తెలిసినా కూడా మీరందరూ అభిమానంతో ఇవాళ ధైర్యంగా ఇక్కడికి వచ్చారు. ఎందుకనంటే ఇవాళ మన పరిపాలన చూస్తున్నాం బయట ఎలా ఉందంటే, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే చేశారో వాళ్ళకి మేలు చేయొద్దని చెప్పేశాడు. అవునా కదా? చంద్రబాబు నాయుడు డైరెక్ట్గా మీటింగ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులకు కానీ మనం చేస్తే పాముకి పాలేసి పెంచినట్టే, వాళ్ళకి ఎవరికి ఏమీ చేయొద్దని ఒక అధికారులకి, అది పోలీసులకి కానీ అందరికీ కూడా ఆయన క్లియర్గా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాడు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అలా చెప్పకూడదు. ఒకసారి ఒక రాజు స్థానంలో కూర్చుంటే ఆ రాజ్యంలో ఉన్న ప్రజలందరికీ మంచి చేసేవాడే రాజు అవుతాడు. అదే మన నాయకుడు చేశాడు పరిపాలన. ఓడించిన వాళ్ళకు కూడా మనం తలుపు తట్టి తలుపు తట్టి వాలంటీర్ అనే వ్యక్తిని ఇంటికి పంపించి నీకు ఏం కావాలి, నీ ఇంట్లో ఏం కావాలి అని చెప్పి అడిగి మరీ తెలుసుకుని మంచి చేసిన ప్రభుత్వం మన ప్రభుత్వం. అయితే ఈ ప్రభుత్వంలో మీరందరూ కూడా నా అన్నదమ్ముడు వస్తున్నాడు ఊళ్ళోకి, నేను వెళ్ళాలి అని చెప్పి ధైర్యంగా మీరు వచ్చినందుకు నిజంగా మీ అందరినీ మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. ఎందుకనంటే ఇంకా 3 సంవత్సరాల అధికారం ఉంది వాళ్ళకి. ఏముంది, వీళ్ళ మీటింగ్కి వెళ్ళారా, వీళ్ళకి రావాల్సింది కానీ ఆపేద్దామని చెప్పి కొంతమంది చేస్తారు. అది నిజంగా అనేవాడు మీ తరపున పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు, దానికి ఏం తెలాల్సిన పని లేదు.
ఏంటంటే మా పంచాయతీలో ఇంతవరకు ఒక ఎస్సీసీఎల్ మండల అధ్యక్షుడు తప్ప ఎప్పుడు కూడా మా కార్యవర్గం ఎవరిని కూడా మండలానికి కానీ జిల్లాకి కానీ మీరు ఇంతవరకు మమ్మల్ని ప్రపోజ్ చేయలేదు. కష్టపడి కార్యకర్తలు మేము సుమారు ఇక్కడ నుంచి లాస్ట్ 7 లైన్ల వరకు మా పోలేకుర్రు పంచాయతీ కార్యకర్తలు వీళ్ళందరూ మీరు కావాలంటే పేరు పేరును అడిగి తెలుసుకోవచ్చు సార్. కానీ మాకు తగిన ప్రాధాన్యత మా పంచాయతీకి ఇస్తలేదు. దయచేసి రానున్న రోజుల్లో మరి పార్టీ కోసం క్రమశిక్షణతో పనిచేస్తున్న మా కార్యకర్తలకి మీరు తగిన గుర్తింపు ఇస్తారని కోరుకుంటూ మరి ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీ అధ్యక్షుల వారికి మరొకసారి హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటూ ముగిస్తున్నాను.
ప్రాధాన్యతనిస్తున్నాం. ఇవాళ ఏదైతే మీరు ఇచ్చిన పార్టీ ఏదైతే కమిటీల్లో సుమారుగా మండలం నుంచి 2000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఈ కమిటీల్లో ఉంటారు. అంటే నియోజకవర్గం మీద 10,000 మంది ఉంటారు. మండలంలో ఏదైనా కష్టం వస్తే మీ వెనకాల 2000 మంది ఇవాళ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులందరూ మీకు అండగా నిలబడతారు. మండలం వల్ల కాలేదు అని అంటే నియోజకవర్గానికి ఒక్క పిలిపిస్తే 10,000 మంది ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేడర్ అంతా కూడా నీకు కష్టం వస్తే, నీకు అన్యాయం జరిగితే నీ పక్షాన నిలబడి ఇవాళ అన్యాయానికి ఎదురించి పోరాడి ఒక సైన్యాన్ని తయారు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ.
ప్రభుత్వం యొక్క మెడలు వంచి బడుగు బలహీన వర్గాలు పిల్లలు చదువుకునేదానికి ఒక కార్పొరేట్ స్థాయి వైద్యం అందించాలి అనే సదుద్దేశంతో ఆయన ఏర్పాటు చేసిన ఈ గవర్నమెంట్ కాలేజీలుగానే ఉండాలంటే మనమందరం కూడా ప్రజల నుంచి వ్యతిరేకత తీసుకొచ్చి వీటిని ప్రభుత్వ కాలేజీలుగానే ఉంచేదానికి ప్రయత్నం చేసేలో భాగంగా ఈ కోటి సంతకాల సేకరణ ఇంకొక గ్రామం ఉంది పూర్తి స్థాయిలో వేసుకోవడం, అలాగే అనుబంధ కమిటీలు వేసుకోవడం, గ్రామ స్థాయిలో మీకు ఎంత టౌన్ పట్టణంగా ఉంది కనుక తాళ్ళరేవు మరి ప్రతి ఇంటికి కూడా వైఎస్ఆర్ పార్టీని తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునేదానికి మీరందరూ కూడా కృషి చేయాలని ఈ సంతకాలు సేకరించి మనం తొందరగా ఈ సంతకాలు సేకరించి మనం పార్టీ అధ్యక్షుడికి పంపించాలి. ఆరోగ్యశ్రీ అనేది ఉన్నదో లేదో లేని పరిస్థితి. వేళ మనకి 25 లక్షల రూపాయలు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మనకు ఆరోగ్యశ్రీ ద్వారా వైద్యం చేయించుకోవడానికి అవకాశం ఉండేది. ఈవేళ ప్రజలందరూ కూడా అధోగతి పాలైపోయి ఆరోగ్యశ్రీ ఉందో లేదో లేని పరిస్థితి ఈ రోజున దాపరించింది. అందుకని మీరందరూ కూడా దయచేసి మనం ప్రైవేట్ కాలేజీలు కానీ ఏదైతే వాడు తలంపు పెట్టాడో మరి చంద్రబాబు నాయుడు, వాటికి వ్యతిరేకంగా ప్రభుత్వ కాలేజీలు కానీ ఉంచాలనే కార్యక్రమాన్ని మీరందరూ కూడా ముందుకు తీసుకెళ్ళి సంతకాలు సేకరించి మరి మీరందరూ కూడా సపోర్ట్గా ఈ తొందరగా సేకరించిన పేపర్స్ అన్నీ కూడా మీ మండలాధ్యక్షులకు అందించడం, అలాగే పార్టీని గ్రామ స్థాయిలో బలోపేతం చేయటం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకునే దానికి మీరు అందరూ కూడా కృషి చేయాలని, అలాగే ఈ చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన గ్రామ సర్పంచ్ గారికి, అలాగే ఇక్కడ మండల అధ్యక్షులు, అలాగే ఎంపీటీసీ గారికి, ప్రతి ఒక్కరికి కూడా మేడం మన ఎంపీటీసీ గారికి, ఇక్కడ వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ, తాళ్ళరేవు వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ.